హరీష్ రావు అంటుండు. నిన్న నరేంద్ర మోడీ ఇది న్యూ ఇండియా, పాక్ మళ్ళీ దాడి చేస్తే వినాశనాన్ని కొని తెచ్చుకున్నట్టే మోడీ ఏదో చేసి నరేంద్ర మోడీ స్వయంగా ఆ ఏమంటారు అవి డ్రోన్లను నడుపుకుంటూ, ఆ ఫ్లైట్లను, యుద్ధ విమానాలను నడుపుకుంటూ పాకిస్తాన్ 9 స్థావరాల మీద దాడి చేసినటువంటి ఫీలింగ్ తోటి ఉన్నాడు చూడు. దాడి చేసి ప్రాణాలు కోల్పోయి ఇబ్బంది పడుతున్నదేమో ఈ మన దేశ రక్షణ సైనికులు, ఆర్మీ, 3 త్రివిధ దళాధిపతులతో పాటు ఆ దళాలు. నరేంద్ర మోడీ ట్రంప్కు లొంగిపోయి ట్రంప్కు దాసోహమని, ట్రంప్ భయపెట్టిస్తే భయపడి మన భారతదేశ ఆత్మగౌరవాన్ని ట్రంప్కు వదిలేసి మేం చెప్తేనే ఆగింది ఈ యుద్ధం అని ట్రంప్ అంటుంటే దాన్ని కంటిన్యూ చేయాల్సింది పోయి ఇక ఆ ఆర్మీ వాళ్ళ దగ్గరికి పోయి ఏదో ముచ్చట చెప్పి వస్తున్నాడు. ఆ ఫోటోలు అన్నీ కూడా కొట్టి సోషల్ మీడియాలో వేస్తారు. అంటే ఎంత కష్టపడుతున్నాడు. నేను అనుకున్నా ఇంకా ఆ ఆపరేషన్ సింధూరు జరిగేటప్పుడు 9 ఉగ్రవాదుల మీద దాడి జరిగే, ఉగ్ర స్థావరాల మీద పాకిస్తాన్ మీద దాడి చేసినప్పుడు ఒక గంట సేపు రాత్రి 12 గంటలకో 1 గంటలకో నరేంద్ర మోడీ ఒక సెటప్ చేస్తాడు అనుకున్నా. ఏం సెటప్? లేస్తాడు, మంచిగా తయారవుతాడు, ఆ టీవీ దగ్గర కూర్చొని, లేకపోతే ఒక 4-5 ఫోన్లు పెట్టుకొని, ఒక ఇద్దరు ముగ్గురు ఆఫీసర్లను పక్కకు కూర్చోబెట్టుకొని నరేంద్ర మోడీ స్వయంగా వీక్షించిండు ఈ దాడిని, దగ్గరుండి దాడి చేయించిండు అనేది ఆ క్రియేట్ చేస్తారేమో అని ఇక్కడ భయపడ్డా నేను. కానీ అదేం రాలే.